రైతు సోదరులకు నమస్కారం. నా పేరు కాంత్ కుమార్ రెడ్డి. నేను మన వలాగ్రో కంపెనీలో మార్కెట్ డెవలప్మెంట్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ మనం కుదేరు మండలం ఉదిర్పికొండ గ్రామంలో చీనా తోటలో ఉన్నాము. చీనా తోటలో పూతా పిందె సమయంలో మనం తీసుకోవాల్సిన మెలకువలు ఏంటి, ఈ సందర్భంలో మనం పిచికారి చేసుకోవాల్సిన పోషకాలు కానీ, పూత పూత పిందె సంబంధించిన మందులు ఏవైతే ఉన్నాయో దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు చీనా అంతా వాడబెట్టిన తర్వాత మనకి ఇప్పుడే కొత్త ఇగుర్లు వచ్చేసి మనకు పూతల పిందె మొగ్గలు అనేవి బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంలో మనకి మనం చేసుకోవాల్సిన పిచికారులు ఏంటివి, పోషక యాజమాన్యం ఏంటంటే పూత ఏదైనా సరే పైరు మనకు పూత దశలో ఉందనుకోండి, ఇక్కడ మనకు కావాల్సిన మేజర్ పోషకాలు వచ్చేసి మొదటిది వచ్చేసి బోరాను, రెండవది వచ్చేసి కాల్షియం. బోరాన్ కోసం మీరు మనం బోరాను పౌడర్ను కానీ లేదంటే మన కంపెనీలో ఉన్న బోరో ప్లస్ అగ్రిని కానీ ఒక లీటర్ నీటికి సున్నా పాయింట్ ఐదు ఎంఎల్ నుంచి ఒక ఎంఎల్ దాకా పిచికారీ చేసుకోవచ్చు. బోరాన్ వల్ల ఉపయోగాలు ఏంటంటే కనుక బోరాన్ వల్ల ఉపయోగాలు ఏంటంటే ఇవి ఏదైతే ఈ పుప్పడి రేణువులు ఈ పుప్పడి పుప్పడి రేణు పుప్పడి పుప్పడిని ఉత్పాదన చేసి పుప్పడి రేణువులు అనేది ఈ ఆడపాటు మీద పన్న తర్వాత ఈ స్టిగ్మా మీద పన్న తర్వాత పుప్పడి నాళాన్ని పొడిగింపు చేయడంలో బోరాన్ అనేది తోడ్పడుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే కాల్షియం. కాల్షియం ఏంటంటే కనుక ఈ తొడిమెలు మనకి పూత పిందె సమయంలో పుప్పడి నాళం మనకి పొడగాల పొడిగించే చేసేకి కాల్షియం అనే పోషకం చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. అలానే కాకుండా మనకి ఇక్కడ రైతులందరూ ప్రధానంగా ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే పూత పిందెలు సెట్ అయినా కానీ సరే అయితే పూతలు వచ్చిన తర్వాత కూడా ఈ తొడిమె ఏదైతే ఉందో అది చెట్టుకు అతుక్కుని ఉన్నప్పుడు కనుక పసు ఆకుపచ్చ వర్ణం నుంచి పసుపు వర్ణంకు మారుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో అది అది ఏమవుతుందంటే కనుక కాల్షియం అనేది పోషకం లోపించినప్పుడు మన పంటలో ఈ విధంగా మనకి ఈ తొడిమె ఏదైతే ఉందో అది పసుపు వర్ణంలోకి మారిపోయి రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు లోపాలని మనం అధిగమించి మనకు వచ్చిన పూతను మనం పిందెగా మలుచుకోవడానికి మనకు అత్యంతగా ఉపయోగ మందులు ఏవి ఉన్నాయి మన వాలాగ్రో కంపెనీలో, వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూతా పిందె సమయంలో వాలాగ్రో కంపెనీ వారి యాజమాన్యం పద్ధతుల ప్రకారం మనము ఎంసీ సెట్, క్యాల్బిట్సి ఈ రెండు ప్రోడక్ట్స్ను మనము ఎంసీ సెట్ వచ్చేసి ఒక లీటర్ నీటికి రెండు నుంచి మూడు ఎంఎల్, అలాగే క్యాల్బిట్సి కూడా ఒక లీటర్ నీటికి రెండు నుంచి మూడు ఎంఎల్ మనం పిచికారీ చేసినట్లయితే ఈ పూతా పిందె సమయంలో జరిగే ప్రక్రియలు ఏదైతే మనకి పుప్పడి ఉత్పాదన మరియు పుప్పడి నాళాన్ని పొడిగింపు చేసి వచ్చిన పూతలను పిందెలుగా మార్చడంలో ఈ రెండు ప్రోడక్ట్ కాంబినేషన్ మనకి చీనా తోటలో కానీ దానిమ్మ తోటల్లో కానీ అత్యద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆల్రెడీ రైతు మనకు ఫస్ట్ సారీ వా వాడడం వాడినాడు అనుకోండి, ఆ స్టేజ్లో మనకి ఇలా పిందెలు అనేవి సెట్ అయ్యేకి మనకు బాగా తోడ్పడుతుంటుంది.